హాయ్ అండి, మాది చిన్న వీడియో చూడండి. మా డ్రాగన్ ఫ్రూట్స్ అదిగోండి, టిప్స్ కట్ చేసేపాటికి చాలా బడ్స్ వచ్చేసేసినాయి. ఇదిగోండి, నిన్న మొన్న కోసాము. ఇదిగోండి, మళ్ళీ ఇవాళ రెడీ అయిపోయినాయి ఇవన్నీ. ఇప్పుడు కోసేద్దాం అనుకుంటున్నాం, వీడియో తీస్తున్నానండి. ఇదిగోండి, ఇలా టిప్స్ కట్ చేసేపాటికి ఇదిగోండి బడ్స్ ఎలా వచ్చేసినాయి చూడండి. ఇంకా కొన్ని మధ్యలో తీసేసాను నేను, ఎందుకంటే మనకి హెల్తీగా రాదు ఫ్రూటింగ్ అని, అందుకనే నేను మధ్యలో అది తీసేసానండి. చూడండి, ఇదిగోండి ఇప్పుడు ఇంకా ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడే మూడు ఉన్నాయి. అదిగోండి అక్కడ, అదిగో అక్కడ రెండు రెండు ఇంకా ఇటు పక్కన ఉన్నాయి. ఇదిగోండి లోపలికి, ఇదిగోండి ఎన్ని బడ్స్ వచ్చేసేసినాయి చూడండి. టిప్స్ కట్ చేసేపాటికి అలా వచ్చినాయండి. ఓకేనండి.